రామగుండం ఎమ్మెల్యే రెండేళ్ల పాలనపై మాజీ ఎమ్మెల్యే వేసిన ఛార్జీ షీట్ పై చర్చకు సిద్ధమా అని కాంగ్రెస్ పార్టీ నాయకులు సవాలు విసిరారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాట్లు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గట్ల రమేష్, పెద్దల్లి ప్రకాష్ మాట్లాడుతూ రామగుండంలో రెండేళ్లలో ఎలాంటి అభివృద్ధి జరగలేదంటూ మాజీ ఎమ్మెల్యే కొరుకంటి చందర్ చేస్తున్న ఆరోపణల్లో నిజం లేదన్నారు. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కోట్లాది రూపాయలను తీసుకువచ్చి రామగుండం ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఉంటే ఓర్వలేని ప్రతిపక్షాలు ఛార్జీ షీట్ అంటూ తప్పుడు ఆరోపణలు చేశారని, మాజీ ఎమ్మెల్యే నిన్న మీడియా ముందు ఉంచిన రెండేళ్ల పాలనపై ఛార్జీ షీట్పై చర్చకు చర్చకు తాము సిద్ధం ఉన్నానని, దమ్ముంటే మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నాయకులు చర్చకు రావాలని డిమాండ్ చేశారు. మాజీ ఎమ్మెల్యే హయాంలో జరిగిన నిధుల దుర్వినియోగం కారణంగానే కాంట్రాక్టర్లు బిల్లులు ఆగడం మూలంగానే పనులు ఆగాయని, మాజీ ఎమ్మెల్యే చేతగానితనాన్ని మాకు అంటించడం సరికాదన్నారు. రామగుండంలో జరుగుతున్న అభివృద్ధి కారణంగా ఎవ్వరికీ నష్టం జరగలేదని, అలా ఎవరికైనా నష్టం వాటిల్లితే ప్రత్యామ్నాయం చేస్తున్నామని తెలిపారు. రామగుండంలో జరుగుతున్న అభివృద్ధికి సహకరిస్తూ ప్రతిపక్ష నాయకులు సలహాలు, సూచనలు ఇవ్వాలని, ఇలాంటి అర్థంలేని ఆరోపణలు మానుకోవాలని హితవు పలికారు.
తాత్కాలికంగా నిర్మించిన షెడ్లు అవి. వాళ్ళకి ఇచ్చిన టైం ఆరు నెలలు సంవత్సరం ఉంటే వాళ్ళు కొన్ని సంవత్సరాలు అందులో ఉన్నారు. దాన్ని స్వాధీనం చేసుకున్నట్లు తప్పే లేదు. ఎక్కడ కూడా లక్ష్మీనగర్లో కావచ్చు, సింగరేణి కోటాలను సింగరేణి యాజమాన్యం కూలగొట్టింది కానీ ఎక్కడ కూడా ప్రైవేట్ ప్రాపర్టీని కూలగొట్టలేదు. ఈ మళ్ళా ఫస్ట్ మూడు ఫీట్లు అన్నారు, తర్వాత ఐదు ఫీట్లు అంటారని ఎక్కడ మేము మూడు ఫీట్లు అనలేదు. నలభై ఫీట్ల రోడ్డు సోమవారం సత్యనారాయణ గారు పెట్టిన మార్కింగ్ అప్పుడు నలభై ఫీట్ల రోడ్డుకు ఒక్క ఇంచు కూడా మేము ఎక్కువ తీస్తలేం. కాకపోతే ఆ నలభై ఫీట్ల రోడ్డుకే ఎంక్రోచ్ అయిన బాల్కనీలు గద్దెలను మాత్రమే తొలగించుకోమని చెప్తాను. ఇంకెవరైనా ముంగటికి వస్తే వాళ్ళ బిల్డింగ్లు పోతున్నాయి తప్ప సోమవారం సత్యనారాయణ చైర్మన్ గారు ఉన్నప్పుడు వేసిన రోడ్డు ఏదైతే నలభై ఫీట్లు ఉన్నదో నలభై ఫీట్లకు ఎక్కడ ఒక్క ఎంట్రిక వాసి కూడా మేము ఊలగొడతలేం. మళ్ళీ నష్టపరిహారం గురించి చెప్పిండు. నష్టపరిహారం దేనికి ఇస్తారు? మీ సొంత జాగల మీరు ఇల్లు కట్టుకుంటే అది రోడ్డు డైవర్షన్ రోడ్లు పోతే మీ సొంత ప్రాపర్టీ ఏదైనా తీసుకుంటే గవర్నమెంట్ దానికి కాంపెన్సేషన్ చెల్లిస్తుంది. నువ్వు ఆక్రమించుకొని కట్టుకొని నువ్వు ఎంక్రోచ్ అయ్యి కట్టుకున్న దానికి ఏ గవర్నమెంట్ కూడా ఎక్కడ కూడా కాంపెన్సేషన్ కట్టియదు, దానికి అవసరం లేదు. ఎందుకంటే అది తప్పు, వాళ్ళు చేసేది నేరం, దానికి కాంపెన్సేషన్ ఉండదు. ఇంకో మాట చెప్పిండు, ఆ చిరు వ్యాపారులకు అందులోనే వేయాలని. మేమే చెప్తున్నాం, అందులోనే ఇస్తాం, వాళ్ళకే ఇస్తాం. చిరు వ్యాపారులకు ఇచ్చినాకనే ఇంకేమన్నా మిగిలితేనే టెండర్ల ద్వారా ఇస్తాం.
బస్ స్టాండ్ కాడ ఉన్నటువంటి అట్లా కట్టుకున్న చూసినా వాళ్ళను ఇక్కడ కూడా వాళ్ళని అట్నే కట్టుకోమనాలి అని ఇంకో మాట అన్నాడు. బస్ స్టాండ్ కాడ వాళ్ళ వాళ్ళకే ల్యాండ్ ఇచ్చి కట్టుకోమన్నారు కదా, ఇక్కడ కూడా కట్టుకోవాలని. బస్ స్టాండ్ కాడ కోటాలు గులగొట్లే, అది వాళ్ళకు పట్టాలు ఉన్నాయి. పట్టాలున్న వాళ్ళను వాళ్ళనే కట్టుకోమని చెప్పినాం, వాళ్ళకి అవకాశం ఇచ్చినాం. ఇక్కడ సింగరేణి కోటర్ల ప్లేస్లో కట్టుకు సింగరేణి కాంప్లెక్స్ నిర్మించి కట్టిస్తుంది. ఆ బస్ స్టాండ్ కాడ కూలగొట్టినప్పుడు కూడా అదేదో మేము తప్పుడు పని చేసినట్టు అదే నానా యాగి చేసి అది కూలగొడతాను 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 అన్నప్పుడు ప్రచారం చేసి ఇప్పుడు దాన్ని అట్లా మంచిగా ఉన్నది అట్లా కట్టుకోమని నువ్వే చెప్తాను. ఆ రోజు నీకు అది నచ్చలే, ఇవాళ నచ్చింది. ఇవాళ చేసేది నీకు ఇవాళ నచ్చలేదు, ఇంకో వన్ ఇయర్ తర్వాత నచ్చుద్ది. తప్పనిసరిగా మేము ఏం చేసినా ప్రజల కోసమే, ప్రజల కొరకే చేస్తాను. దీన్ని నువ్వు విఘ్నతతో ఆలోచించి ఒక మంచి ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు ఒక మంచి సలహాలు సూచనలు ఇచ్చి ఈ గోదావరిఖని అభివృద్ధికి మా ఎమ్మెల్యే గారు చేసే పనికి ప్రోత్సాహం అందించాలని కోరుకుంటున్నాం.
ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేస్తున్న మన ప్రియతమ నాయకులు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక మరి నిన్న మాజీ ఎమ్మెల్యే ఒక ఛార్జ్షీట్ విడుదల విడుదల చేస్తున్నా అని చెప్పి నిరాధారమైన ఆరోపణలు ఖండిస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. మీరు నిన్న జరిగిన నిన్న చెప్పిన మాటలలో పూర్తి అవాస్తవాలు. మరి గత గడిచిన పది సంవత్సరాలుగా కూడా ఈ రామగుండం ప్రాంతంలో ఒక అరాచక పాలన జరిగింది అని చెప్పి మీరు అంటున్నారు. ఆ పది సంవత్సరాలు కూడా ఇక్కడ మరి ఎవరి హయాంలో ఓసీపీ ఫైవ్ మరి ప్రారంభించి బొందలగడ్డగా మార్చిన చరిత్ర ఎవరిదో ఒకసారి మీరు అంతర్మదనం చేసుకోవాలి. ఇక్కడ ప్రజలు కూడా గమనిస్తున్నారు. మరి ఆ యొక్క ఓసీపీ ఫైవ్ ఏర్పాటు చేసి బొందలగడ్డగా చేయడం వల్లనే ఈరోజు రామగుండంలో మరి గోదావరిఖనిలో వ్యాపారాలు దెబ్బతిని ఈ చుట్టుపక్కల గ్రామాలు కనెక్టివిటీ తగ్గి ఈ ప్రాంతం అభివృద్ధి కాకుండా మరి లక్ష్మీనగర్ కేంద్రంగా కానీ వ్యాపారం కానీ ఇబ్బంది పడుతున్న సందర్భంలో మరి మన గౌరవ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు ఒక మరి మంచి ఉద్దేశంతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, లక్ష్మీనగర్ని అభివృద్ధి చేయాలి, వ్యాపారం ఎక్కడికి పోకూడదని చెప్పి ఒక మంచి సదుద్దేశంతో లక్ష్మీనగర్లో మరి ఒకప్పుడు ఒక చిన్న అంబులెన్స్, ఒక స్కూటర్ వెళ్ళాలన్నా ఆటో వెళ్ళాలన్నా కూడా ఇబ్బందిగా ఉన్న లక్ష్మీనగర్ కూడళ్లను ఈరోజు వారు మరి వారి యొక్క ఇష్టంతో రోడ్ల వెడల్పు చేసి అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి మీరు అన్నారు నిన్న చిరు వ్యాపారులకు చాలామందికి నష్టం జరిగిందని. ఏ ఒక్క చిరు వ్యాపారికైనా మరి నష్టం జరిగిందా? మీరు ఒకసారి ఒక్కరుంటే మీకు ఎవరు చెప్పినారో మరి తెలియజేయాలి. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎంతో డేర్ స్టెప్ తోటి ఈరోజు పోషమ్మ మైదాన్ను మరి అక్రమార్జుల ఆక్రమించుకున్న వారి చెర నుండి విడుదల చేసి ఈరోజు పోషమ్మ మైదానాన్ని మరి అది కూల్చేయడం, అది తీసేయడం మరి అభివృద్ధి కాదా?
మరి మీరు మీ హయాంలో, మీ ప్రభుత్వ హయాంలో రోడ్డుకు అడ్డంగా ఉన్న బిల్డింగ్లు, బస్టాండ్ దగ్గర ఒక బిల్డింగ్ కానివ్వండి, రాజేష్ టాక్స్ దగ్గర ఉన్న బిల్డింగ్ కానీ మరి ఎంతో నిర్ణయంతో ఎంతో మరి ప్రజలకు ఇబ్బంది పడుతుందని చెప్పి ఎమ్మెల్యే గారు మరి వాటిని కూల్చేయడం అభివృద్ధి కాదా? మరి ఈరోజు ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. ఈ రామగుండం నియోజకవర్గంలో మరి చౌరస్తా నుండి మొదలు పెడితే లక్ష్మీనగర్ కానివ్వండి, రాజేష్ టాక్స్ ఏరియాలో కానివ్వండి, బస్టాండ్ ఏరియాలో కానివ్వండి, మరి అభివృద్ధి ప్రజలకు ఎంతో స్పష్టంగా కనబడుతుంది. ప్రజలు కూడా హర్షిస్తూ ఉన్నారు. మరి రామగుండం బీపోరోజ్ గడ్డ నుండి ఫైన్ క్లాన్ వరకు ఉన్న సెంట్రల్ లైటింగ్ కనబడట్లేదా మీకు? అదేవిధంగా బీపోరోజ్ గడ్డ నుండి రామగుండం రైల్వే స్టేషన్ వరకు కూడా రోడ్ల వెడల్పు అభివృద్ధి కాదా? మరి అదేవిధంగా ఇంత మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న ఎమ్మెల్యే గారిపై మరి అది ఓర్వలేక మీరు చేస్తున్న నిరాపరమైన ఆరో ఆరోపణలు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ముస్తఫా, బొమ్మక రా రాజేష్, నాయని ఓదేలు తదితరులు పాల్గొన్నారు.